గుంటూరు మేయర్ అకస్మాత్తుగా తీసుకున్న నిర్ణయానికి ఒక్కసారిగా సొంత పార్టీ వారే షాక్ అయ్యారు. ఆయన అధిష్టానానికి కానీ అధినాయకుడికి కానీ కనీసం సమాచారం ఇవ్వకుండా రాజీనామా చేయడం వెనుక అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టాలా ఆగాలా అని TDP ఆలోచిస్తున్న తరుణంలో మేయర్ తీసుకున్న ఈ నిర్ణయం YCP వాళ్ళకే విస్మయం కలిగించిందట. ఇంతకు ఆయన రాజీనామా ఎందుకు చేసినట్లు? అధికార పార్టీ నాయకులు తన ఆర్థిక మూలాలను దెబ్బతీస్తారని భయపడ్డారా, లేక మరో ప్లాన్ ఏమైనా ఉందా? డీటెయిల్స్ ఈ స్టోరీలో.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ను హస్తగతం చేసుకుంది YCP. అప్పుడు జరిగిన ఎన్నికల్లో 57 డివిజన్లలో 2 Janasena, 9 TDP మినహా మిగతా డివిజన్లలో YCP గెలిచి మేయర్ స్థానం దక్కించుకుంది. మేయర్గా కావటి మనోహర్ నాయుడును డిసైడ్ చేసింది YCP అధిష్టానం. కావటి మనోహర్ నాయుడు మొదట్నుంచి వివాదాస్పదంగానే వ్యవహరిస్తూ వచ్చారు. మొదట్లో అప్పటి YCP గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా కౌన్సిల్ సమావేశాల్లో ప్రతిపక్షాన్ని మించి మేయర్పై ఆరోపణలు చేసేవారు. కొంతమంది కార్పొరేటర్లతో ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుని మేయర్ను దించేందుకు ప్రయత్నాలు కూడా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా YCP నుంచి గెలిచిన కొందరు కార్పొరేటర్లు TDP, Janasena కండువాలు కప్పుకున్నారు. దాంతో TDP, Janasena కార్పొరేటర్ల సంఖ్య 11 నుంచి 30కు చేరుకుంది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఉన్న 6 స్థానాలను TDP కైవసం చేసుకుంది. అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మరీ మేయర్ కావటి మనోహర్ నాయుడిని పదవి నుంచి దించేస్తామని చెప్పారు కూటమి నాయకులు. మేయర్పై అవిశ్వాస తీర్మానం మూవ్ చేయాలంటే మున్సిపల్ చట్టం ప్రకారం ఆయన పదవీకాలం 4 సంవత్సరాలు పూర్తి కావాలి. మార్చి 18తో మనోహర్ నాయుడు మేయర్గా బాధ్యతలు చేపట్టి 4 సంవత్సరాలు పూర్తవుతాయి. ఇక కూటమి ఏదో ఒకరోజు కావటిపై అవిశ్వాస తీర్మానం పెట్టడం ఖాయమని అందరూ భావించారు. అయితే గడువు తేదీకి 3 రోజుల ముందే కావటి అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చారు. మీడియా ముందుకొచ్చి తాను మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. YCP అధిష్టానానికి ఒక్క మాట చెప్పకుండా ఆయన సడన్గా రాజీనామా చేయడంతో YCP నాయకులు షాక్కు గురికాగా కూటమి నాయకులు ఆశ్చర్యపోయారు. రాజీనామా ప్రకటన సందర్భంగానే మేయర్ మాట్లాడుతూ తనకు జరుగుతున్న అవమానాన్ని భరించలేక రాజీనామా చేశానని ప్రకటించారు. కనీసం ప్రోటోకాల్ లేకుండా చేశారని, అటెండర్ను తొలగించారని, కార్పొరేషన్లోని తన ఆఫీస్ రూమ్కు తాళాలు వేసి అవమానించారని ఆరోపించారు. అవిశ్వాస తీర్మానం పెట్టించుకుని పోగొట్టుకోవడం కంటే రాజీనామా చేసి కామ్గా తప్పుకోవడమే మంచిదని ఆయన భావిస్తున్నట్టు కనిపిస్తున్నారు.
YCP ని వీడి వేరే పార్టీలో చేరే పరిస్థితి అయితే మనోహర్కు లేదంటున్నారు. YCP అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఇప్పటికీ ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనపై ఆగ్రహంగా ఉన్నారు. Janasena, TDP రెండు పార్టీలు కావటి మనోహర్ను చేర్చుకునే పరిస్థితి ఉండదు. ఒకవేళ అధిష్టానం ఓకే చెప్పినా గుంటూరు నాయకులు, కార్యకర్తలు అడ్డుకుంటారు. మరి మనోహర్ ఎందుకు రాజీనామా చేశారన్న దానిపై పెద్ద చర్చే నడుస్తోంది. కావటి మనోహర్ నాయుడు పదవి నుంచి తప్పుకోకపోతే వ్యాపారాలను దెబ్బతీస్తామని బెదిరించారని టాక్ నడుస్తోంది. మనోహర్ నాయుడుకు మద్యం వ్యాపారం ఉంది. అనేక వైన్ షాపులు, బార్లలో భాగస్వామిగా ఉన్నాడు. రాజీపడి రాజీనామా చేయకపోతే ఈయన పార్ట్నర్గా ఉన్న అన్ని వైన్స్, బార్లపై రైడ్ చేయించి వ్యాపారాన్ని స్తంభింపజేస్తామని వర్తమానం పంపారని టాక్ నడుస్తోంది. ఆల్రెడీ మేయర్గా 4 సంవత్సరాలు పదవీకాలం పూర్తయింది. అధికారం చివరి సంవత్సరం కోసం పంతానికి వెళితే కూటమి నాయకులు తన ఆర్థిక మూలాలు దెబ్బతీస్తారన్న ఆందోళనతో సొంత పార్టీ నాయకులు కూడా మాట మాత్రం చెప్పకుండా ఆకస్మికంగా కావటి మనోహర్ నాయుడు రాజీనామా ప్రకటించి కాడి దించుకున్నారన్న చర్చ నడుస్తోంది.